హర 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 ఓం నమః శివాయ.
దర్శనానికి 3 గంటలు టైం పడుతుంది. మీరు అర్థం చేసుకుని సహకరిస్తే చాలా
పూర్తిగా ఆగమ శాస్త్రానుసారం దర్శనానికి ఇంకా గంట పైన సమయం పడుతుంది. ఈరోజు అందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించండి.
జరుగుతుంది. హ్యాపీగా అనుభవం చేసిరండి. నేను నుంచున్నా వేస్ట్. లోపల పంతులు గారు అయ్యగారు అందరూ చెప్పారు. స్వామివారిని పెట్టించారంటే లోపల పని చాలా ఉంది. అన్ని చెప్పలేము మీకు. ఎవరు పైకి ఎక్కద్దు.
అన్నా సుబ్బారావునా రా, ఏం ఆడున్నావు?
ఓకే. ప్రశాంతంగా అమ్మవారి దర్శనం చేసుకుని పోదండి. దాని కొంచెం జరగండమ్మా.
శ్రీ గంగా బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానం చిలకలూరిపేట ప్రతిష్టా మహోత్సవం కొనసాగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమం పూర్తిగా దేవాదాయ శాఖ, పునర్నిర్మాణ కమిటీ, ట్రస్ట్ బోర్డు మెంబర్స్, అలాగే భక్తులు, దాతలు సహాయ సహకారాలతో కొనసాగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమంలో ఇంకా సుమారుగా దేవస్థానంలో చాలా కార్యక్రమం ఉన్నది. ఉత్తర భాగంలో
ఆ సముద్రాన్ని పక్కకు రావాలి స్వామి.
దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించాలి. వరుస క్రమంలో ఒకరి వెనక ఒకరు, వెనక వారికి ముందు వరుస స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ప్రతిష్ట ఇంకా పూర్తి కాలేదండి, ఇంకా కొంచెం కొనసాగుతుంది. ఏదైనా మధ్యాహ్నం 1 గంట 2 తర్వాతనే దర్శనానికి అవకాశం ఉంటుంది. అందరూ వరుస క్రమంగా రండి, సహకరించి మన దేవస్థానం. మరి దేవస్థానం మనందరిది. మనం చక్కగా శ్రద్ధాభక్తులతో కార్యక్రమం జరిపించుకోవాలి, సహకరించాలి ఈ కార్యక్రమానికి. మరి పంచాహ్నిక దీక్షాపూర్వకముగా పూర్తి ఆగమ శాస్త్రానుసారం వేద పండితుల చేత శాస్త్ర దేవాలయ ప్రతిష్టా శాస్త్రాన్ని అనుసరించి ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
ఆ తల దగ్గర ఒకటండి.
దీని పవిత్రతను కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఎవరు కూడా ఎవరు కూడా మరి నెట్టుకోవద్దు. మీ చిన్నారులు జాగ్రత్త, మీ ఆభరణములు జాగ్రత్త. చెప్పులు బయట విడిచి లోపల రండి. యాగశాలకి చెప్పులతో రావద్దు.
మీ పసిపిల్లలు జాగ్రత్త. చిలకలూరుపేటలో పాటి మీద వేయించేసి ఉన్న శ్రీ నాగేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రతిష్టా కార్యక్రమం ఈ రోజు ఉదయం 9:58 పుష్యమి నక్షత్రం వృషభ లగ్నంలో జరిగింది. మరి ఈ కార్యక్రమం వేద పండితుల ద్వారా పూర్తిగా ఆగమ శాస్త్రాన్ని అనుసరించి గత 4 రోజులుగా జరుగుతూ ఉన్నది. మరి ఈ రోజున 5వ రోజు, ఈ రోజు నాగేశ్వర స్వామి వారు, బాలా త్రిపురసుందరి అమ్మవారు, నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, ద్వారపాలకులు, నవగ్రహాలు, జీవధ్వజం ప్రతిష్టా కార్యక్రమం ఎంతో కన్నుల పండుగగా పూర్తిగా ఆగమ శాస్త్రాన్ని అనుసరించి జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ వారు, భక్తులు అందరూ కూడా సహకరించి ఉన్నారు.
దయచేసి జనాలు తక్కువ ఉన్న నిద్ర మీరు సహకరిస్తే మిమ్మల్ని కూడా
వారిని వారి కుటుంబాలని ఆ నాగేశ్వర స్వామి వారు అనుగ్రహించవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాము. దేవస్థానం ఎంతో చరిత్ర కలిగి ఉంటుంది. సుమారుగా 1700 శతాబ్దంలో స్వామివారు స్వయముగా నేను ఈ భూమి మీద ఉంటాను అని చెప్పి స్వయముగా స్వయంభూ శివలింగము, మరి దేవస్థానం ఇది వేరే చోట శివలింగాన్ని ప్రతిష్ఠ చేయడం కోసం తీసుకుని వెళ్తూ ఉంటే ఆ బండి ఉరుసు ఈ ప్రాంతానికి వచ్చేసరికి విరిగిపోయింది. అప్పుడు స్వామివారు నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళవద్దు, నేను ఇక్కడే ఉంటాను, నన్ను ఈ ప్రాంతంలోనే ప్రతిష్ఠించమని స్వయముగా కోరటం, సుమారుగా 300 సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠించారు. నాటి నుంచి నేటి వరకు భక్తుల కోరికలు తీర్చుతూ భక్తులచే విశేషమైనటువంటి పూజలు పొందుతూ స్వామివారి దేవస్థానం వర్ధిల్లుతూ విరాజిల్లుతూ ఉన్నది. అందులో భాగంగా మరి గత 5 సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేసి పూర్తిగా దేవాలయ వాస్తు ప్రకారం పునర్నిర్మాణం జరిగింది. ఈ రోజు ప్రతిష్టా కార్యక్రమం కూడా ఎంతో గొప్పగా ఆగమ శాస్త్రానుసారంగా జరుగుతూ ఉన్నది. నాగేశ్వర స్వామి వారికి జై.
కొద్దిగా అడ్డం లేకుండా ఉంటే.